హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే మా హస్బెండ్ అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఇవి అయితే సముద్రపు చేపలండి. సముద్రపు చేపలు అయితే మా మార్కెట్లో అమ్ముతుంటే ఎప్పుడు తీసుకురాలేదండి. ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చారు. నేనైతే కర్రీ అయితే చేశాను. ప్రాసెస్ అయితే చూపిస్తాను, కంటిన్యూ అయితే వీడియో చూసేయండి. ఇవైతే సముద్రపు చేపలండి. ఇవైతే చాలా సెన్సిటివ్గా ఉన్నాయి ముక్కలైతే. మన నార్మల్ చేపల కన్నా చాలా సెన్సిటివ్గా ఉన్నాయి. ఎక్కడ గట్టిగా అదిమితే చితిరిపోతాయి అన్న విధంగా అయితే ఉన్నాయండి. మేము కూడా ఫస్ట్ టైమే తింటామండి. చాలా అంటే మేము ఎప్పుడు కూడా ఇది తినలేదు, ఫస్ట్ టైమే తీసుకొచ్చారు. అందుకనే తక్కువగా తీసుకొచ్చారనమాట. ఎలా ఉంటుందో ఏంటో అని. ఎప్పుడూ తినలేదు కదా, ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ అని. ఇంకా చాలా తక్కువగా అయితే కేజీ కన్నా తక్కువే ఉంటాయండి. ఇక 2 చేపలు చిన్న చేపలు అయితే తీసుకొచ్చారు. మొత్తం అయితే ఒక 10 ముక్కల వరకు అయితే వచ్చినాయి. ఇంకా అవైతే క్లీన్ చేయించి అయితే బయట తీసుకొచ్చారు. ఏదో అనుకున్నాను కానీ వాటిని తెచ్చినప్పుడైతే ఇంకా సముద్రపు చేపలు అంత టేస్ట్ ఉండవేమో అనుకుని అయితే నేను అనుకున్నానండి. నిజంగా చెప్తున్నాను, అసలు కర్రీ చేసిన తర్వాత టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా నార్మల్ చేపల కన్నా నిజంగా ఈ chepalapulusu అయితే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఒకసారి మీకు దొరికితే మాత్రం ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే ఒక 70 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలను కూడా మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను ఆనియన్ ముక్కలను అయితే మంచిగా వేపుకుంటాను. నేను తీసుకున్న చేపలు చాలా తక్కువ కాబట్టి ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నానండి. అందుకే కళాయిలో అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా fishcurry చేయాలి అంటే నాకు fishcurry చేసే కళాయి ఉంటుందండి, దాంట్లో అయితే చేస్తాను. ఇంకా ఈసారి నాకు చాలా తక్కువగా తీసుకొచ్చారనేసి అయితే ఈసారి కళాయిలో అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. మనకి ఆనియన్స్ మగ్గితేనే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా అసలు మర్చిపోలేని అంత టేస్ట్ అయితే ఉందండి. నిజంగా చాలా మా హస్బెండ్ తినుకుంటా అసలు ఎన్నిసార్లు మెచ్చుకున్నారంటే నిజంగా చెప్పలేను. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిజంగా చాలా తినకుండా చాలా టైమ్స్ అయితే చాలా బాగుంది, చాలా బాగా చేసావు అనేస్తే చాలా కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. సాల్ట్ అయితే కర్రీలు అయితే కొంచెం లైట్గా వేసుకోవాలండి. సముద్రపు చేపలు కదా, కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి లైట్గా.
సముద్రపు చేపలు అయితే చాలా సెన్సిటివ్గా ఉన్నాయండి. ఫస్ట్ టైమే చూస్తున్నాను నేను కూడా, కానీ చాలా సెన్సిటివ్గా ఉన్నాయి. పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట. ముక్క అయితే చాలా సెన్సిటివ్గా ఉంది. మనం కర్రీ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. నేను చాలా ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయ్యిందండి. చాలా త్వరగా అయితే అయిపోయింది. నేను కూడా సముద్రపు చేపలు అయితే ఫస్ట్ టైమే చేస్తున్నానండి. కర్రీ చేసేటప్పుడు అసలు మా హస్బెండ్ ఎందుకు తెచ్చారో ఏంటో అనేసి అనుకుంటా అయితే మనసులో అనుకుంటూ అయితే చేస్తున్నానండి. అసలు కర్రీ ఎలా ఉంటుందో ఏంటో తెలియకుండా తీసుకొచ్చారు అనేసి అయితే అనుకున్నానండి. కానీ చేసిన తర్వాత టేస్ట్ చూసాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులోకి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. మా హస్బెండ్ తెచ్చింది కొంచెం చేపలే కాబట్టి చాలా త్వరగా అయితే అయిపోయిందండి కర్రీ చేయటం కూడా. అండ్ అసలు కేజీ కన్నా చాలా తక్కువగా ఉంది. కానీ రెసిపీ కూడా చాలా స్పీడ్గా అయిపోయింది అనమాట. అసలు అవి ముక్కలు ఉండటం కూడా చాలా సెన్సిటివ్గా ఉన్నాయి కదా. కర్రీలో ఇలా అసలు ఆయిల్లే వేసినప్పుడు ఎక్కడ ముక్కలు చిదిరిపోతాయో, మెత్తన అసలు చిదిరిపోయి ఉంటాయి అనేసి అయితే నాకు చాలా భయం వేసింది. అయినా కూడా స్లోగా తిప్పుతూ అయితే కర్రీ అయితే చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఫిష్ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. అసలు వేసుకునేటప్పుడు చాలా పట్టుకుంటే చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. అవి వేసుకునేటప్పుడు చాలా భయం, అసలు నాకు చాలా భయం వేసింది. అవి మనం తిప్పంగానే గరిటెతో తిప్పంగానే చిదిరిపోయి మెత్తగా పేస్ట్ లాగా ఇదిపోతాయేమో అనుకున్నాను. కానీ కర్రీ చేసిన తర్వాత ముక్క మాత్రం స్ట్రాంగ్ అయిందండి. పచ్చిగా ఉన్నప్పుడు అయితే చాలా స్మూత్గా ఉంది, కానీ కర్రీ చేసిన తర్వాత అయితే ముక్క అయితే సెట్ అయ్యింది, చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే నేను కర్రీ అయితే తిప్పుకుంటున్నాను. 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలాగే అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేశాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను కర్రీని అయితే తిప్పుతున్నాను. కర్రీని తిప్పుకునేటప్పుడు స్లోగా అయితే తిప్పుకోవాలండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదా ఫిష్ ముక్కలు, ఎందుకంటే చెదిరిపోతాయి అన్నమాట. కొంచెం స్లోగా అయితే తిప్పుకోవాలి. ఇక్కడైతే నేను 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గనిస్తే కారం కూడా మగ్గుతుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే ఎక్కువ చింతపండు కూడా వేసుకోవట్లేదండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. అదైతే నానపెట్టుకున్నాను. దాన్ని నేనైతే వేస్తున్నానండి. నాకైతే కరెక్ట్గా నేను తీసుకున్న ఫిష్ ముక్కలకైతే నేను వేసిన చింతపండు రసం అయితే కరెక్ట్గా సరిపోయింది.
అలాగే అందులోకైతే పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి పచ్చిమిరపకాయ చీలికలు ఉన్న కారం కూడా పులుసుకు పట్టి చాలా బాగుంటుంది. కర్రీ మీద ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకుందాము. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గనిస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా చేపల పులుసుకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లో కర్రీ ఉన్నప్పుడు అయితే ఒకసారి ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నానండి. నాకు కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఫైనల్లీ అందులోకి అయితే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే సముద్రపు చేపల పులుసు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.